ఓం నమో శ్రీ గురుభ్యో నమః. ఓం నమో శ్రీ బేతాళదేవ నమో నమః. ప్రేమికుల వశీకరణమమ్మ. వశీకరణ నేత్రం మంత్ర సాధనం. గురు ఏకం ప్రతి పరిపూర్ణం ఏకవారణం. విడిపోయి బాధపడి, కలహమైపోయి బాధపడే వాళ్లకు చక్కటి పరిపూర్ణ పరిష్కారం గురుగారి దగ్గర లభించబడును. గురువు గారిని సంప్రదించండి. ఓం క్రీం క్రీం లలితం దేవీం నమోం క్లీం మమం పద్మీం స్త్రీ పురుషం ఏకం కలహం నేత్రం పరిపూర్ణం గ్రహణం నక్షత్రం మూలకంఠనం కాళికాదేవే వశీకరణ మంత్ర సాధనం ఏకం గ్రహణం తర్మ నక్షత్ర వారణం ఏకం పరిగ్రహణం స్త్రీ పురుషం ఏక వారణం కళ్యాణ యోగం కన్విష్టం పరిపూర్ణం గురునేత్రం బేతాళదేవ ఏక కన్విష్టం. విడిపోయి బాధపడే వాళ్లకు పరిపూర్ణ పరిష్కారం లభించును గురుగారి దగ్గర. ఇంట్లో సమస్యలున్న ఫోన్ చేయండి, శత్రు సమస్యలున్న ఫోన్ చేయండి అమ్మ. పరిశుద్ధ పరిష్కారం చేసి చూపిస్తాను. నమో శ్రీ గురు.